ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యము యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకటి చూసుకుందాం. యేసుక్రీస్తుల ప్రభుల వారి గురించి ఏం సెలవిస్తుంది, మన గురించి ఏం సెలవిస్తుంది వాక్యం అనేది ఇక్కడ చూసుకుందాం. ఆయన తాను సృష్టించిన వాటిలో ఎవరిని అనగా మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్పం ప్రకారము కనెను. హల్లెలూయా. ఇక్కడ దేవుడి వాక్యం ఏమంటుందనంటే, ఆయన అనగా తండ్రి అయిన దేవుడు తాను సృష్టించిన వాటిలో ఏదైతే ఆయన సృష్టించాడో యావత్ ప్రపంచం మీద ఆయన సృష్టించిన వాటిలో మనము అనగా మనం ప్రథమ ఫలముగా అంటే మొట్టమొదటి పంటగా, మొట్టమొదటి ఫలముగా దేవుడు మనము ఉండునట్లుగా ఆయన దేని చేత అంటే సత్యవాక్యము చేత మనలను తన సంకల్పము చొప్పున కనెను. ఆయన సంకల్పం ఏంది కనడము? ఆయన ఒక సత్యవంతుడు, నీతిమంతుడు, న్యాయాధిపతి, సత్యదేవుడు ఆయన. కాబట్టి ఆయన మనల్ని ప్రథమ ఫలముగా ఉండునట్లు కనాలి అని అంటే దేవాతి దేవుడు దేని చేత కంటాడు మనల్ని? ఆయన దేని చేత కంటాడు అంటే తన వాక్యము చేత. తన వాక్యము చేత నిత్యం మనకు ఉతక స్నానం చేయించి నిత్యం మనం పరిశుద్ధపరిచి తన వాక్యము చేత తన సంకల్పం ఏమై ఉంది? తండ్రి అయిన దేవుడు ఏ రీతిగా సత్యవంతుడై ఉన్నాడో, ఏ రీతిగా పరిశుద్ధుడై ఉన్నాడో, తన తన కుమారుడు తనలాగా ఉండాలని తన సంకల్పము చొప్పున మాత్రమే ఆయన మనల్ని కన్నాడు. ఆయన సంకల్పం ఎంత గొప్పదై ఉంటుంది. దేవుని పోలిన వారు ఎవరు లేరు. కానీ దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుడిలో ఉన్న ఊపిరి ఆయువు మనలో ఊదెను. కాబట్టి తన కన్నాడు మనల్ని. తన దేని చేత? తన వాక్యము చేత. తన బిడ్డలు తనలాగా ఉండాలనుకున్నాడు. దేవుని కంటే నేను మిమ్మల్ని కొంచెమే తక్కువగా నిన్ను చేసి ఉన్నాను అంటాడు దేవుడు కదా. కాబట్టి దేవాతి దేవుడు తన సంకల్పము చొప్పున మనల్ని నిర్మించాడు. ఎలా? తొలి పంటగా, ప్రథమ ఫలముగా, ప్రథమ అనగా తొలి, తొలి పంటగా శ్రేష్టముగా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు కాబట్టి మనయందు తన సంకల్పం నెరవేర్చుకున్నాడు. ఎవరి ఎడల తన దృష్టి ఉంటుందో, ఎవరి ఎడల తన చిత్తం ఉంటుందో, ఎవరైతే తన దృష్టిలో ఉంటారో వారి ఎడల తన సంకల్పం ఉంటుందో ఆ సంకల్పమును ఆయన నెరవేరుస్తాడు. అంటే ప్రపంచమంతా లేదా అని అడుగుతారా మీరు? కానీ దేవుడు అందరినీ పిలిచాడు. కానీ అందులో కొందరిని ఏర్పరచుకున్నాడు ఆయన. ఏర్పరచబడిన వారు తన సంకల్పంలో ఉన్నట్లు, అంటే పిలువబడిన వారు కాదంటే అనేకులను పిలిచాడు. కానీ పిలిచిన ప్రతి వారు పలకాలి, పిలిచిన ప్రతి వారు తన తట్టు తిరగాలి. అప్పుడు తన సంకల్పంలో ఉన్నట్లు. లోకమును ఆయన ఎంతో ప్రేమించాడు, అందరినీ పిలిచారు. కానీ విన్నవాడు వస్తున్నాడు, అంగీకరించిన వాడు అత్తుకుంటున్నాడు. వారు ఎలా అవుతున్నారు? పిలవగానే, తండ్రి పిలిచి పిలవగానే వారు మరలుకున్నప్పుడు కుమారులు అవుతున్నారు. ఆయన ఎలా అవుతున్నారంటే సత్యవాక్యము చేత కని ఉన్నాడు. సత్యవాక్యము చేత తన గాయముల చేత అత్తుకొని ఉన్నాడు. ప్రథమ ఫలముగా ఉన్నాడు క్రీస్తు ప్రభుల వారు మన మధ్యలో మనల్ని ప్రథమ ఫలముగా ఉంచాడు. మొట్టమొదటి ఫలము ఆయనే. ఆయన మనల్ని ఫలముగా ఉంచినట్లు ఇక్కడ మనం లేఖనములో చూస్తున్నాం.
ముద్ద మొదటి పిడికెడు పరిశుద్ధమైతే ఏమైతుంది? ఇక్కడ ముద్దంతా పరిశుద్ధమే అంటున్నాడు. అంటే ముద్ద, ఒక ముద్దలో మొట్టమొదటి ముద్ద శ్రేష్టమైందైతే, మంచిదైతే, పరిశుద్ధమైతే మొత్తం అంత ముద్దంతయు, అంటే ముద్దంతయు అన్నమంతయు ఎలా ఉంది? పరిశుద్ధంగా ఉంది. జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితాలలో పరిశుద్ధత ఉంటే, మాట, చూపు, ప్రవర్తన ఉంటే మనము కూడా పరిశుద్ధులమే. ముద్దనే పరిశుద్ధమైతే ముద్దంతయు పరిశుద్ధమే. మొదటిదైతే తర్వాత అంతయు పరిశుద్ధమే. వేరు పరిశుద్ధమైతే కొమ్మలను పరిశుద్ధులే. అంటే వేరు ఎవరు కదా, ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాడు. తండ్రి అయిన దేవుడు. మనం ఎవరు? కొమ్మలమై ఉంటున్నాం. మరి ఆయన పరిశుద్ధుడు. ఆయన నత్తుకొని పిలువబడ్డ మనం ఎవరము? మనము పరిశుద్ధులమే. ఒకసారి మనము కూడా పరీక్షించుకుందాం. మనము కొమ్మలమేనా? వేరు పరిశుద్ధమే. మనము కొమ్మలమేనా? పరిశుద్ధముగా ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకుంటే పరిశుద్ధులమైతే కొమ్మలమైతాం, కొమ్మలమైతే పరిశుద్ధంగా జీవిస్తాం. ముద్ద మొదటిది పరిశుద్ధమైతే అంతయు పరిశుద్ధమే. మనము పరిశుద్ధమా? మన కుటుంబం అంతా పరిశుద్ధమే. మనం పరిశుద్ధమా? మన సంతతి పరిశుద్ధమే. మనం పరిశుద్ధమా? మన మాట పరిశుద్ధమే. ఒకసారి వాక్యం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి ముద్ద ముద్దలో పరిశుద్ధమైతే అంతా పరిశుద్ధమే. క్రీస్తుల వారు పరిశుద్ధులు, మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని తండ్రి ఇక్కడ మనల్ని కోరుకుంటున్నాడు. అలా మనం బ్రతుకుటకు దేవుడి వాక్యమును గైకొనాలి. కాబట్టి ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ప్రజెంట్ చనిపోయిన వారిలో నుండి దేవుడు ఎలా లేచాడు యేసుక్రీస్తు వారంటే ప్రథమ ఫలముగా, మొదటి పంటగా, తొలి పంటగా లేచాడు. ఎందుకంటే తండ్రి అయిన దేవునిలో ఆయన భూమి ఆరంభములోనే ఉన్నవాడు, త్రియేక దేవుడు. కాబట్టి ఆయన ఎప్పుడైతే నూతన కృపలోకి మనల్ని నడిపించుటకు పంపబడ్డాడో అప్పుడే మొదటి పంట ఆయన ఉంటున్నాడు, మొదటి ప్రథమ ఫలం ఆయన ఉంటున్నాడు. కాబట్టి మరణించిన వారిలో కూడా మొట్టమొదటిగా లేపబడ్డవాడు యేసుక్రీస్తుల వారు. పునరుద్ధాన శక్తితో లేపబడిన వాడు యేసుక్రీస్తుల ప్రభుల వారు. కాబట్టి ఆయన ఏమై ఉన్నాడు? మొదటి ఫలం. అంటే తిరిగి లేచిన ఆయన మొదట ఉంటున్నాడు, తొలి పంట ఉంటున్నాడు. మనము ఆయనలో నిలిచి ఉండాలని తండ్రి కోరుతున్నాడు. ముద్ద పరిశుద్ధమైతే ముద్దంతయు పరిశుద్ధమే. మొదటి ముద్ద పరిశుద్ధమైతే కొమ్మ పరిశు వేరు పరిశుద్ధమైతే కొమ్మ కూడా పరిశుద్ధమే అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మనము తన సంకల్పము చొప్పున పిలువబడి ఆయనలో ఉండుటకు దేవుడు సత్యవాక్యము చేత మనల్ని తన సంకల్పము చొప్పున కన్నాడు. కాబట్టి అదేవిధంగా చూసుకుంటే ప్రతి వాడును ఇక్కడ తన త ఎలాట ప్రతివాడును తన తన వరసలోనే బ్రతికింపబడును. హల్లెలూయా. ఎలా బ్రతికింపబడతారు? ప్రతివాడు తన తన వరసల, ఎవరు ఏ ఏ విధముగా ఉన్నారు, ఏ ఏ విధంగా జీవిస్తున్నారు అనేది ఉంటుంది కదా. నియమము, ఒక క్రమము, పద్ధతి. ఆ పద్ధతిలోనే బ్రతికించబడతారు. అంటే ఎవరికి ఎలా పరిశుద్ధత ఉంది, ఎవరికి ఎవరి ఎలా అసత్యంగా బ్రతుకుచున్నారు, ఎవరి క్రియఫలము చొప్పున వారు బ్రతికింపబడతారు. మరి మన క్రియఫలం ఎలా ఉంది? మన క్రియఫలము తండ్రి ఎడల భయభక్తులు కలిగి ఉంటే, పరిశుద్ధత కలిగి ఉంటే, క్రమములో లెక్కలో మనం ఉంటాము. ఆ లెక్కలో నుండి దేవుడు మనల్ని పరిశుద్ధులుగా నిలబెడతాడు, పరిశుద్ధులుగా లేపుతాడు. అదే వారు బ్రతికింపబడును. ప్రథమ ఫలం అయితే ప్రథమ ఫలము క్రీస్తు. తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు అంటున్నాడు కదా. ఎవరట? ప్రథమ ఫలములో అయితే క్రీస్తు అయి ఉంటున్నాడు. క్రీస్తు అయిన దేవుడు క్రీస్తు వచ్చిన వారు ఎవరిలో ఉన్నవారు ఆయన వారు బ్రతికించబడతారట. క్రీస్తులో ఎవరున్నారో వాక్యం జాగ్రత్తగా గమనించాలి అంటున్నాడు ఇక్కడ కదా. ప్రతి వాడును తన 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 వరుసలో బ్రతికింపబడును. కానీ ప్రథమ ఫలము క్రీస్తు. క్రీస్తులో ఉన్నవారు ఆయన వారు ఆయన వచ్చేటప్పుడు బ్రతికింపబడతారు. హల్లెలూయా. మనము క్రీస్తు వారమైనా పరిశీలించుకుందాం. క్రీస్తుతో జీవిస్తున్నామా? వాక్యం చేత నడుస్తున్నామా? వాక్యం చేత బ్రతుకుతున్నామా? వాక్యం ఆధారము చేసుకున్నామా? వాక్యానుసారమైన జీవితము జీవిస్తున్నామా? మనం ఇప్పుడు మృతులైనను క్రీస్తు వారమై ఉండి చనిపోతే రేపు క్రీస్తు వచ్చే దినాలలో, ఆ సమయాలలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని క్రీస్తుకు సంబంధించిన వారిని, క్రీస్తు వారిని, ఆయన వారిని అనగా మనల్ని ఏర్పరచుకున్న వారిని ఆయనతో కూడా బ్రతికించనై ఉంటున్నాడు. ఎవరు ఆయన? ప్రథమ ఫలం, మొదటి ఫలం ఆయన ఉంటున్నాడు. కాబట్టి ఆయనే మనల్ని లేపుతాడు. మొదటి వాడు ఆయనే, కడపటి వాడుగా కూడా ఆయననే. కాబట్టి దేవుడు మొదటి ప్రథమ ఫలముగా ఉన్నాడు. ఆయన మనల్ని లేపుటకు వస్తున్నాడు. అంటే మనకు ఆ కాన్ఫిడెంట్ ఉందా? ఆ విశ్వాసం ఉందా? ఆ నమ్మకం మనకు ఉన్నట్లయితే మనం మరి ఎలా ఉన్నాం పరిశీలించుకుందాం. ఎలా బ్రతుకుతున్నాం? క్రీస్తుతో నడుస్తున్నామా? వాక్యమును అంగీకరిస్తున్నామా? క్రీస్తునే మన హృదయంలో చేర్చుకుంటున్నామా? తన సంకల్పంలో చొప్పున కన్నాడు అని భయభక్తులకు జీవిస్తున్నామా? అయితే క్రీస్తు రాకడలో మొట్టమొదటి వరుసలో తన తన వరుస క్రమమున దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. దేవుడు మనల్నే రక్షిస్తాడు. మనల్ని దేవుడు పునరుద్ధానముగా రెండవ రాకడలో ఎత్తుకుంటాడు. ఎత్తబడతాము. పరలోక రాజ్యమును స్వాతంత్రించుకున్నటకు దేవాతి దేవుడు మనకు అధికారం అనుగ్రహిస్తాడు. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకొని జీవించినట్లు, దేవుడు వాక్యంలో మనం నడుచున్నట్లు మనల్ని మనం తన వాక్యంతో పరికల్పుకుందాం. వీరు స్త్రీ సాంగత్యమును ఎరగని వారు, అపవిత్రులు కాని వారును అంటున్నాడు. ఇక్కడ ఎంత మంచిగా అంటుండు. వీరట ఎటువంటి ఎవరు వీరంటంటే చూద్దాం ఇంకా. వీరు స్త్రీ సాంగత్యమును సాంగత్యమును అపవిత్రులు కానివారు. స్త్రీ సాంగత్యమున పరస్త్రీని మోహించనివాడు, వ్యభిచారి కానివాడు, స్త్రీ మోహములో పడిపోడివాడు, అపవిత్రులు కానివారును, స్త్రీ సాంగత్యము స్త్రీతో వ్యభిచారము చేయని వారునై ఎరుగని వారునై ఉండి. ఎంతటి బలవంతులు ఎవరట వీళ్ళు? ఈ పరిశుద్ధులు ఎవరట? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. సహోదరుడ సహోదరి, నీవు భర్త ఉండగా పాపం చేస్తున్నావా? భార్య ఉండగా పాపం చేస్తున్నావా? నువ్వు పెళ్లి కాకముందే పాపం చేస్తున్నావా? పెళ్ళి అయిన తర్వాత పాపం చేస్తున్నావా? నీ వయసుకు మించిన పాపాలను నువ్వు చేస్తున్నావా? జ్ఞాపకం చేసుకున్న స్త్రీ సాంగత్యమును అపవిత్రులు, స్త్రీ సాంగత్యమును అపవిత్రులు కానివారును, స్త్రీ సాంగత్యం ఎరగని వారునై ఎలా ఉన్నారట వాళ్ళనంటే ఉండి గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికెల్లా, ఎలాంట గొర్రె పిల్ల కనుక క్రీస్తు ఎక్కడికి పోవును అక్కడికెల్లా ఆయనను వెంబడింతరు. ఎలా క్రీస్తు వెళ్తున్నాడో అలా వెంబడిస్తారు. కానీ వ్యభిచార గృహాలు, దొంగల గృహాలు, ఇలా స్త్రీని చూసుకుంటూ మోహం చూసి చూసేవారు కారు. అటువంటి వారు కాని వారు కారు ఈ వీరు ఇప్పుడు చెప్పబడుతున్న వీరు ఈ పరిశుద్ధులు కారు. కాబట్టి వీరు క్రీస్తు ఎక్కడికి పోవును అక్కడికి వెళ్ళి ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలంగా ఉండుటకై మనుష్యులలో నుండి కొనబడిన వారు. హల్లెలూయా. ఎవరి కొరకట? గొర్రెపిల్ల కొరకు, ప్రథమ ఫలము కొరకు మనుష్యులలో నుండి కొనబడిన వారట. ఆలోచిద్దాం. ఈ సమాజం అంతా ఉంది. ఈ సమాజం అంతంలో అందరినీ పిలువలేడు దేవుడు. ఇజ్రాయేలు జనాంగంనే ఏర్పరచుకున్నాడు. అందరినీ పిలువలేడు దేవుడు. నీ కుటుంబమును నా కుటుంబమును నిన్ను నన్ను దేవుడు ఎందుకు కొన్నాడు? తన స్వరక్తమిచ్చి ఎందుకు పిలిచాడు ప్రథమ ఫలముగా? ఎందుకు ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు అంటే ఆయన సంకల్పంలో మనల్ని చేర్చుకున్నాడు. తన దృష్టిలో, తన అంగీకారములో, తన యందు తన మనల్ని నమ్మి ఆయన కొనుక్కున్నాడు. కొనుక్కున్న వారు ఎలా ఉన్నారట? ప్రథమ ఫలముగా ఉన్నారట. కొనుక్కున్న వారు ఎలా ఉన్నారట? క్రీస్తు కొరకు నిలబడిన వారు. కొనుక్కున్న వారు ఎలా ఉన్నారు అంటే స్త్రీ సాంగత్యమును అపవిత్రులు కాకుండా వారు ఉన్నారు. స్త్రీ సాంగత్యము అపవిత్రత కాని వారు, అపవిత్రతకు ఏమాత్రము చోటు లేని వారు, స్త్రీతో ఏమాత్రం సాంగత్యము లేని వారు, స్త్రీ సాంగత్యమును కోరుకొనని వారు, పరిశుద్ధులుగా ఉండి గొర్రె పిల్ల రక్తంలో ముద్రించబడి గొర్రె పిల్ల ఎక్కడికి వెళ్తే అక్కడికెళ్ళ వెళ్తూ ఆయనను వెంబడించారు. ఆయనను వెంబడిస్తూ ప్రథమ ఫలముగా ఉన్నారు. మనం ఎలా బ్రతుకుతున్నాం? క్రీస్తు కొరకు కొనబడిన వారవా? అంటే క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి నిన్ను కొన్నాడా? అందరి లెక్క బాప్టిజం తీసుకొని మునిగినా తేలినా మునిగినా తేలినా పోతున్నట్టున్నా అంటే నువ్వు కొనబడినట్లు కాదు. నీకు స్త్రీ సాంగత్యం ఉందా నువ్వు తొలగిపో. నీకు అపవిత్రత ఉందా నువ్వు తొలగిపో. నీవు కొనబడిన వాడవు కాదు. కొనబడిన రేంజ్ ఉన్న వారికి ప్రతి పాపమును ఖండించి దూరపరచుకొని పరిశుద్ధతను మాత్రమే జీవిస్తారు, పవిత్రతను మాత్రమే జీవిస్తారు. వారు మనుషులలో నుండి ఏరుకొని కొనుక్కుంటాడు దేవుడు. ఈ మనుషులు అందరిలో నుండి దేవుడు ఏరుకొని మన కుటుంబాన్ని కొన్నాడు, ఏరుకొని కొనుక్కొని ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏ పాపము శాపము అంటకుండా నీ కుటుంబమును నిన్ను ఒంటరి వారిగా చేశాడు. ఎందుకో తెలుసా? లోక మాలిన్య పాపము అంటకుండా మనుషులలో నుండి నీ కుటుంబమును దేవుడు కొనుక్కున్నాడు. మనుషులలో నుండి నీ కుటుంబమును దేవుడు ఏర్పరచుకున్నాడు. అందుకనే అపవాదికి నీ కుటుంబం అంటే అంతగా పగ, కక్ష. దానికి బాణములు విసురుతున్నప్పుడు భయపడకు. నీవు జనములలో నుండి కొనబడిన వారు నీ కుటుంబం అని ధైర్యపడు. నీవు అపవాది నిన్ను హింసిస్తున్నప్పుడు, నీ చుట్టూ పరిస్థితులను వ్యతిరేకించినప్పుడు, నీ బ్రతుకు ఇంతే ఈగలు నువ్వు బా బాగుపడవని నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు, అప్పుడు నీవు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. మనుషులందరిలో నుండి దేవుడు నన్ను నా కుటుంబంను కొనుక్కున్నాడు, తన స్వరక్తం ఇచ్చి గొర్రె పిల్లైన క్రీస్తును వెంబడించుటకు కృపనిచ్చాడు. ప్రథమ ఫలముగా నా కుటుంబంను ఉంచాడు. పరిశుద్ధ జనాంగంగా దేవుడు నా కుటుంబంను ఉంచాడు. మనుషులలో నుండి కొనబడిన వారని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు, వీరు అనింద్యులు. అంటే ఎక్కడ ఎవరికి చోటు అపవాదికి ఇవ్వకుండా నోటి వెంబడి ఎక్కడ అబద్ధం ఆడలేరు, ఎవరి కొంపలు ముంచలేరు. వాళ్ళు అంత పరిశుద్ధుల, అనింద్యులు, నింద లేని వారిగా ఉన్నారు. మనుషులు అంటున్నారు కదంటే వారనుడు కాదు నింద. క్రీస్తు చూస్తున్నప్పుడు నింద నీకు కనబడదు. క్రీస్తు నిన్ను వెతుకుతున్నప్పుడు అబద్ధం నీలో కనబడకూడదు. క్రీస్తు నిన్ను వెతుకుతున్నప్పుడు మోసము కనపడకూడదు. ఇది క్రీస్తే నిన్ను కొనుక్కున్నాడు కాబట్టి కొన ఎవరైతే కొనుక్కున్నారో ఆయన నిన్ను మ విలువ పెట్టి కొనబడిన వారు గనుక నీ దేహముతో దేవుని మహిమపరచు అన్నాడు దేవుడు. స్త్రీ సాంగత్యంకి కానీ శరీరము దేనికి లోగన లోబడకుండా కొనబడిన వాడికి మనం నమ్మకంగా ఉండాలి. వస్తువును కొనుక్కొని తీసుకొచ్చుకుంటే డబ్బులు పెట్టి కొన్నామని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం, పగిలిపోకుండా పాడవ్వకుండా ఎంత జాగ్రత్త. కొన్ని సంవత్సరాల రేంజ్ చెప్తాం దానికి, ఇంత తరాలుగా ఉంది, ఇన్ని సంవత్సరాలుగా ఉంది అని. మరి నిన్ను నన్ను తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నాడు, మనుషులలో నుండి ఏర్పరచుకున్నాడు. ఎన్నిక లేని వారిని, మనుషులు తృణీకరించబడిన వారిని మనల్ని దేవాతి దేవుడు, బలవంతుడు, శక్తిమంతుడు, పునరుద్ధానుడు, సృష్టికర్త అయిన దేవుడే కొనుక్కొని ఏర్పరచుకున్నాడు, కొనుక్కున్నాడు. మరి నిన్ను ఆయన ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, గాజు ముక్క కంటే ఎంత జాగ్రత్తగా చూస్తున్నాడు. ఎక్కడ పెడితే అది పగిలిపోతుందో, ఏ సమాజంలోకి వెళ్ళి పాడైపోతారో, ఎలాంటి ఐశ్వర్యం ఇస్తే వాళ్ళు వారు తొలగిపోతారో, ఇంకా వారికి ధనఘనతలు ఇస్తే మనుషులు అసూయ చేత వారు ఇంకను గర్వించి ఏమైపోతారో నా ప్రజలని దేవుడు మనల్ని కంచె వేసి ఉంచాడు. ఆ కంచెలో భయపడకు. ఒక రోజు విడుదలుంది, ఒక రోజు ఆశీర్వాదం ఉంది, ఒక రోజు నిన్ను దేవుడు ఘనపరుస్తాడు. అప్పుడు మనుషులలో నుండి నువ్వు కొనబడిన వాడు, కొనబడిన దానవని సర్వశక్తి మంతుడు దేవుడి గురించి నువ్వు తెలుసుకుంటావు. కాబట్టి ఇక్కడ వాక్యం ఉంటుంది. అప్పుడు మరి ఒక దూత గురించి, అలా భూనివాసులందరి గురించి మనం చూస్తాం. అదేవిధంగా చివరి వచనం ఒకటి చూసుకుందాం మనము. ఏమనుకుంటే దేవుడు ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధులను ఓ ఓర్పు ఇందులో కనబడుచున్నది. మనము కనబడుతున్నది ఏమిటి అనగా దేవాతి దేవుని యొక్క పరిశుద్ధమైన కృప మనకి ఇక్కడ కనబడుతుంది. ఆయన కృపలో ఏముంది అని మనము చూసుకున్నట్లయితే ఆయన కృపలో జీవమై ఉంటుంది, ఆయన కృపలో ఓర్పు అయి ఉంటుంది, పరిశుద్ధత అయి ఉంటుంది. అంతా చూసుకున్నట్లయితే దేవుడి శక్తి మనకు ఇక్కడ కనబడుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ దేవుడి వాక్యంను చూసుకున్నట్లయితే ఇంకా రాయవలసి ఉన్న గొప్ప పంట ఎలానట కూర్చుట కొరకు ఇప్పటి విశ్వాసులు తొలి పంట తన సత్య వాక్యము అంటే క్రీస్తు యొక్క శుభవార్త సువార్త జన్మమును గురించి రాయబడి ఉన్నది. ఇంకా రాయవలసి ఉన్న గొప్ప కార్యాలు ఏమిటంటే పంటను కూరుస్తున్నాం అంటే అది విశ్వాసులకు తొలి పంటగా చూస్తున్నాం. ఆ పంట తన సత్యవాక్యంగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన జననమే ఒక తొలి పంటగా చూస్తున్నాం. అదే రీతిగా యోహాను సువార్తలో చూసుకుందాం. తన్ను ఎందరు అంగీకరించురో వారందరికీ అనగా అంటున్నాడు ఇక్కడ, తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించారు. ఎవరికట? దేవుణ్ణి దేవుడని ఎందరు అంగీకరిస్తారో, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ ఏం అధికారం ఇచ్చాడట? దేవుని పిల్లలు అగుటకు అధికారం ఇచ్చాడట దేవుడు. దేవుడికి అధికారం ఉంది. ఏమని? సర్వ ప్రపంచాన్ని, భూలోకాన్ని, పరలోకాన్ని శాసించే అధికారం పరలోకపు తండ్రికి ఉంది. ఆ అధికారము నీకు నాకు ఇస్తాడంటుండే. ఎప్పుడు? తనను అంగీకరించాలి, తన నిజదేవుడిని అంగీకరించాలి, ఆయన సత్యం ఆయనలో ఉందని అంగీకరించాలి, ఆయనతో నడవాలి, ఆయన వాక్యంకు లోబడాలి, క్రీస్తు చెప్పిన మాట వినాలి. అప్పుడు మనం ఏం ఎవరమైతాం? తండ్రికి కుమారులమైతాం. చెప్పితే వింటేనే కదా కుమారుడైతాడు, వింటేనే పోలికలు వస్తేనే కుమారుడైతాడు. పోలికలు రావాలి, సుగుణాలు అవలంబించుకుంటేనే వారసుడవుతాడు. మరి మనలో సుగుణాలున్నాయా? వారసులం మనమే. మనము తన మాట వింటున్నామా? కుమారులం మనమే. తన మాట చొప్పున మనం బ్రతుకుతున్నామా? తన పోలికలు మన లోపల ఉన్నాయా? మనమే తన వారసులం. అంగీకరిస్తే వారు దేవుని పిల్లలవుటకు అధికారం అనుగ్రహించాడు. వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తము వలన కానీ అంటున్నాడు ఇక్కడ, శరీరేచ్ఛ వలన కానీ మనుషేచ్ఛ వలన పుట్టిన వారు కారు. శరీరం వలన, మనుషుల వలన, రక్తం వలన పుట్టిన ప్రజలు కారు. దేవుని మూలంగా పుట్టారనగా తన వాక్యము చేత తన కన్నాడు మనల్ని, తన వాక్యం చేత బ్రతికించాడు, తన వాక్యం చేత పోషిస్తున్నాడు, తన వాక్యం చేత నడిపిస్తున్నాడు, తన వాక్యం చేత స్థిరమైన పునాదిగా ఉంచాడు, తన వాక్యం చేత పరలోకం ఇస్తున్నాడు. తన వాక్యము చేత ఈ భూప్రపంచంలో పాపము మన కంటకుంట దేవుడు వాక్యమనే కంచెలో కట్టడలో మనల్ని బ్రతికిస్తున్నాడు. ఆ వాక్యం వెలుగై నిత్యము తన మహిమలో మనల్ని రింపుకొని నడిపిస్తుంది. ఏ పాపము లోకంలో మన కంటకుంట దేవుడు మనల్ని భద్రపరిచాడు, కాచాడు, దాచాడు, సర్వశక్తిమంతుడు. అందుకని ఆయన ఆయన అంగీకరించు. అంగీకరించలేవా? పూర్ణ మనసుతో, పూర్ణ మనసుతో అంగీకరించు. భయపడు, ఆయనను ఓర్చుకో. నీకు వచ్చిన ప్రతి కష్టాన్ని బట్టి ఓర్చుకో. ఎక్కడ కూడా పాపానికి కాలు దువ్వకు. దేవుడే ఒక రోజు ఏర్పరచన ఉంటున్నాడు. సర్వశక్తి గల దేవుడు మనల్ని ఏర్పరచుకున్నటకు ఆయన కృప చూపడన ఉంటున్నాడు. అదే యోహాను సువార్త మూడు మూడులో చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. అందుకు యేసు, ఒకడు కొత్తగా జన్మిస్తేనే కొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని యేసు ప్రభుల వారు చెప్పాడు. అయితే నీకోదేము అడుగుతున్నాడు, మరలా మనుషుడు తల్లి గర్భంలోకి ఎలా పుట్టగలడు అని అడుగుతున్నాడు. ఎవరు? నికోదేము. నీకు ఈ దేవుడి మాటలు చెప్తున్నప్పుడు నికోదేముకు డౌట్ వచ్చింది. ప్రతి క్రైస్తవుడికి వాక్యము తెలుసుకునాలని ఆసక్తి ఉంటే ఖచ్చితంగా డౌట్ వస్తుంది. ఇది ఏంది అని అడుగుతాం మనం. విని వెళ్ళిపోతున్నాము, అది అర్థం కాకుండా అంతే కదా వెళ్ళిపోతున్నామంటే నీవు నిజమైన కుమారుడు కాదు. కుమారుడైతే వాక్యమును గ్రహిస్తే వాక్యమును గ్రహిస్తే వాక్యమును మర్మమును గురించి నీవు మరలా ప్రశ్నిస్తావు. ఎలా అంటే ఇది ఎలా జరిగింది అని అందులో నువ్వు జవాబు జవాబు వెతుక్కుంటావు. అందులో ఏందని సారాంశంను వెతుక్కుంటావు. నీకోదేము కావాలి, నీవు నీకోదేము అయితేనే నువ్వు అడుగుతావు. కాబట్టి నీకోదేము గారు ఇక్కడ అడిగాడు. అడిగినప్పుడు ఆయన అడగగా యేసు ఏమంటున్నాడంటే, యేసు ఇట్లా నేను ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. ఎవరు ఎలానంట? నీటి మూలంగా ఆత్మ మూలంగా. నీటి మూలంగా తీసుకుంటున్న బాప్టిసము శరీరం క్రియలను, శరీర పాపమును చంపివేస్తున్నావు, పాత జీవితంలో చంపివేసి క్రీస్తులోకి వస్తున్నావు. ఆత్మ మూలం కనుక పరిశుద్ధమైన ఆత్మ ఎప్పుడైతే పొందుకుంటావో, పరిశుద్ధాత్మను ఎప్పుడైతే ధరించుకుంటావో, ఆత్మ తనని తన మనల్ని మనం ఎరగకుండానే మనకు ప్రార్థన నేర్పిస్తుంది. మన జీవితం క్రీస్తుతో ఎలా నడవాలో అని నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ ప్రేరేపణ బహుశ్రేష్టమైనది, బహు విలువైనది. పరిశుద్ధాత్మ ప్రే ప్రేరేపణ ప్రతి పాపము నుంచి విడిపిస్తుంది, పాపంలోకి వెళ్లకుండా కాపాడుతుంది. పరిశుద్ధాత్మ శక్తి నీతి సత్యములతో బ్రతికిస్తుంది. ఇది ఇది ఎవరికి సాధ్యం అంటే కేవలం క్రీస్తు కొరకు జీవించాలన్న వారికి మాత్రమే ఈ పరిశుద్ధాత్మ రక్షణ, పరిశుద్ధాత్మ బాప్తిసము ఆత్మ మూలంగా తీసుకుంటారు అన్నట్లు. తన కొరకు మానవుడు బ్రతుకుతే ఎప్పుడైనా అవినీతిలోకి జారిపోతాడు. దేవుడి కొరకు బ్రతుకుతే ఇంతటి కష్టమైన నష్టమైన ఓర్చుకొని దేవుడి కొరకు బ్రతకాలనుకున్న వారు, దేవుని ఆత్మ కలిగిన వారు, వాక్యం చేత కనబడిన వారు మాత్రమే అలా ఉంటారు. అదేవిధంగా ఇక్కడ దేవుడు వాక్యం అంటుంది కాబట్టి ప్రవేశించిన నిత్యము చెప్తున్న శరీర మూలంగా జన్మించిన శరీరమును, ఆత్మ మూలంగా జన్మించింది ఆత్మనై ఉన్నది. హల్లెలూయా. శరీర మూలంగా జన్మిస్తున్నావే నువ్వు, నీ శరీరంతో నువ్వు కాబట్టి శరీరం మూల ఆత్మ సంబంధంగా నీవు జన్మిస్తే నీవు ఆత్మకు సంబంధమైన వాడవు అని ఇక్కడ దేవుడు వాక్యము సెలవిస్తుంది. అదే రీతిగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, దేవుడు వాక్యమును చూసుకున్నట్లయితే ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు? మీరు క్రొత్తగా జన్మిపోవాలని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. నేను చెప్తున్నాను మీకు, క్రొత్తగా జన్మి ఆశ్చర్య ఎందుకు ఆశ్చర్యపడద్దంటే ఇక్కడ అంటున్నాడు, గాలి తనకిష్టమైన చోటను విసురును, నీవు దాని శబ్దమును విందువు కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో అది నీ నీకు తెలియదు. ఆత్మమూలంగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడు. గాలి ఎక్కడ పుడుతుంది, ఎక్కడికి ఇస్తుంది, ఎటు పోతుంది నీకు తెలియదు. కాబట్టి ఆత్మ మూలంగా జన్మించిన వాడు కూడా అదే రీతిగా ఉన్నాడు. ఆత్మ మూలంగా జన్మించిన వాడు ఎక్కడ నిలబడతాడో తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక చోట ఒక విశ్వాసిని, ఒక సేవకుని ఉంచాడు. ఒకే చోట ఉన్నావు అంటే నీవు శరీరానుసారంగా జన్మించిన వాడవి. ఆత్మానుసారంగా జన్మించిన వాడు, ఆత్మానుసారంగా రక్షింపబడ్డవాడు ఒక చోట ఉండడు, ఒక చోట వాడబడడు. ప్రత్యేకమైన స్థలాలకు పరిశుద్ధాత్మ దేవుడు తీసుకెళ్తాడు. అది క్షేమమే గాని, అది శ్రమనే గాని, ఏదైనా సరే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే తీసుకెళ్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మతో జన్మించినావా నీవు ఒక చోట ఉండలేవు. పరిశుద్ధాత్మతో జన్మించావా అని ఒకటే చోట నువ్వు ఒక చోటనే వాడబడవు, అనేక చోట్లలో నీవు ఉంటావు. ఇక్కడ అంటున్నాడు, అదే విధంగా అంటున్నాడు. అందుకు ఉన్నాడు. అలాగనే ఆత్మ మూలంగా జన్మించేవాడు ఉన్నాడు. అందుకు నికోదేము ఈ సంగతులు ఎలాగూ నాకు సాధ్యమని ఆయనను అడిగి ఉన్నాడు కదా. నికోదేము అడిగి ఉన్నాడు ఈ విషయాలను. కాబట్టి మనము కూడా జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు వాక్యమును కదా. పేతురు గ్రంథంలో చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు క్షయబీజము నుండి పుట్టిన వార పుట్టబడిన వారు గనుక, ఇక్కడ ఏమంటుండు, మీరు క్షయ క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే క్షయము అంటే నశించిపోయే దాని మూలంగా కాక శాశ్వతంగా నిత్య జీవము గల దేవుడి జీవము మూలముగా, జీవశక్తి గల దేవుని వాక్యం మూలముగా మీరు అక్షయమైన అలా పుట్టింపబడిన వారు గనుక, విలువ పెట్టబడిన వారు గనుక, వెలిగింపబడిన అక్షయమైన పాత్రగా మీరు ఆ విధంగా పుట్టబడిన వారు గనుక మీరు ఎలా నిష్కపటమైన ప్రేమతో, ఏమాత్రం కపటము లేని ప్రేమతో ఆ ప్రేమ కలిగి ఉన్నట్లు మీకు మీరు ఎలా ఉండరంటే సత్యమునకు విధేయులగుట చేత. సత్యం అంటే దేవుని వాక్యంకు లోబడము, దేవుని వాక్యమును అంగీకరించడము, దేవుడి వాక్యమును శక్తితో చూడడము, ఆ శక్తిని మనము స్వీకరించడము ద్వారా మీ మనస్సులను అపవిత్రపరచుకొనిన వారై ఉండి ఒకని ఒకడు హృదయపూర్వకముగాను మిక్కడమైన ప్రేమ మిక్కడముగాను ప్రేమించుడి. ఎలాంటి పవిత్రతను మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారై ఉండాలి అంటున్నాడు. అపవిత్రతను తొలగించుకొని దేవుడు వాక్యముకు ఎలా ఉండాలంటున్నాడంటే సహోదర ప్రేమ మీలో సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకొనాలి. పవిత్రపరచుకొనిన వారై ఒకరి ఒకరు హృదయపూర్వకముగా వికటమైన ప్రేమ కలిగి మీరు ప్రేమించుకోనండి అంటున్నాడు. దేవుడి మూలంగా పుట్టినవాడు ప్రేమలో ఉంటాడు. దేవుని మూలంగా పుట్టినవాడు జీవము కలిగి ఉంటాడు. దేవుని మూలంగా పుట్టినవాడు శాశ్వతమైన జీవం గల దేవుని వెతుకుతాడు. దేవుడి మూలంగా పుట్టినవాడు సత్యమును అనుసరిస్తాడు. దేవుడి మూలంగా పుట్టినవాడు విధేయత కలిగి ఉంటాడు. దేవుని మూలంగా పుట్టినవాడు పవిత్రత కలిగి ఉంటాడు. దేవుని మూలంగా పుట్టినవాడు హృదయపూర్వకంగా తన సొంత సహోదరుని అనగా క్రీస్తు రక్తంలో కడగబడిన వారిని హృదయపూర్వకంగా ప్రేమిస్తాడు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మనము దేవుడి మూలంగా పుట్టిన వారమేనా? సత్యము ఉందా? విధేయత ఉందా? జీవం గల దేవుడి వాక్యము మూలంగా బ్రతుకుతున్నామా? సహోదరుని ప్రేమిస్తున్నామా? లేదంటే సహోదరుని హింసిస్తున్నామా? ఎలా పుట్టాము, ఎలా బ్రతుకుతున్నామని జ్ఞాపకం చేసుకునాలి. ఆ మనం క్షయ బీజముతో పుట్టిన వారం కాము. అక్షయమైన బీజము నుండి, స్థిరమైన బీజము నుండి, శాశ్వతమైన జీవము గల దేవుని వాక్యము నుండి జన్మించబడిన వారము. విలువ గల తండ్రికి పుట్టిన వారము. మనము విలువ కలిగి జీవించాలి. విలువ కలిగి ప్రత్యేకంగా ఏర్పరచబడ్డాడు. ప్రత్యేకంగా మనుషుల నుంచి కొనుక్కున్నాడు ఆయన నిన్ను. జాగ్రత్త, ఎవరికి పుడుతున్నావు, ఎవరికి అంటున్నారు నిన్ను? దేవునికి పుట్టు. దేవుడే నిన్ను కన్నాడు కాబట్టి దేవుడికి విధేయత కలిగి ఉండు, దేవుడికి కుమారుడవై ఉండు, దేవుడికి కుమార్తెగా ఉండు. రోషం కలిగిన దేవుడు నీకు తండ్రి. భూమి ఆకాశంలో శాసించేవాడు నీ తండ్రి. నీవు ఎందుకు లొంగుతున్నావు? దేనికి లొంగుతున్నావు? దేనికి భయపడుతున్నావు? దేని కొరకు నీవు ఆరాట పడుతున్నావు?
ప్రశ్నించుకోవాలి ఇక్కడ మనం మనం ఒక ఒక విధంగా చూసుకున్నట్లయితే. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక మాటను మాట్లాడుకుందాం మనం. ఇది పాపము నుండి ఎలానట మరణము నుండి, పాపము నుండి కూడా మరణము నుండి కూడా మనలను తప్పించేందుకు దేవుడు అనుసరించిన పద్ధతి ఏది? దేవుడి వాక్యము చేత కని మనల్ని ఎక్కడి నుంచి తప్పిస్తున్నాడు ఇప్పుడు? పాపము నుండి, మరణం నుండి దేవుడే మనల్ని తప్పించుటకు ఆయన యొక్క పద్ధతిగా వచ్చాడు. మనము కూడా అలా బ్రతకాలి. కాబట్టి ఈ మాటలు జ్ఞాపకం చేసుకుని ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించాలని కోరుకుందాం. ఈ వాక్యం దేవుడు మనందరి ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.